గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ వీడియోలే, ఈయన వీడియోలు ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ధైర్యానికి అయితే మెచ్చుకోవాలి. ఎందుకు ఏంటి అనేది అయితే ఇంటర్వ్యూ చూస్తే మీకే అర్థమైపోద్ది. సో vishnu teja అయితే మనతో పాటు ఉన్నారు. సో మాట్లాడేద్దాం. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
Yeah, super. And thank you so much and your valuable time అయితే ఇచ్చినందుకు.
Thanks.
And ఇంకోటి ఏంటంటే అసలు మీ guts first of all hats off, seriously darling. అంటే ఇది హార్ట్ఫుల్గా చెప్తుంది. బట్ ఇందులో ఆడియన్స్ నుండి వచ్చే కొన్ని క్వశ్చన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి, అడుగుతా. మనం మొహమాటం లేకుండా మాట్లాడుకోవాలి, ఎందుకంటే వాళ్ళ గురించి ఇంటర్వ్యూ కాబట్టి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
So first of all thank you so much వచ్చినందుకు.
My pleasure.
So అంత ధైర్యంగా గే అని ఒప్పుకోవాలంటే చాలా గట్స్ ఉండాలి. సో మీరెందుకు అంత డేర్ చేశారు? అది ఇన్ని రోజులు అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నేను గేని అని ఆడియన్స్కి కానీ ప్రజలకు కానీ చెప్పడానికి రీజన్ ఏంటి?
ఓకే. సో, చాలా మంచి ప్రశ్న రాజేష్ గారు. ఎందుకనంటే మీరు ఇందాక చెప్పారు. చాలా వరకు వీడియోస్ అన్నీ గూడా ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అవ్వడం ప్రీవియస్ ఇంటర్వ్యూస్‌కి సంబంధించి. సో, ఆ ఇంటర్వ్యూస్‌లో మీకు ఒక సందర్భాన్ని నేను మన ఇంటర్వ్యూతో ప్రారంభించుకుంటూ నేను షేర్ చేసుకుంటాను.
ఓకే.
నేనొక పని మీద మంచిర్యాల వెళ్తున్నాను. అక్కడ ఒక స్కిల్ డెవలప్‌మెంట్ కోసం అనేసి. ఆ ప్రయాణంలో ఉండి నేను తిరిగి వస్తుండగా మా మదర్ కాల్ చేశారు. మా మదర్ కాల్ చేసిన తర్వాత ఆ ఇంటర్వ్యూస్‌లో వచ్చే కింద కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చదివి తనొక మాట అన్నారు. ఏంటి అన్ని రకాలుగా బూతులు మాట్లాడుతున్నారు. అన్ని రకాలుగా నెగెటివ్ కామెంట్స్ ఉన్నాయి. అసలు ఎందుకు ఇదంతా? ఆ నెగటివిటీ అంతా నువ్వెందుకు తీసుకోవాలనుకుంటున్నావు? సమాజంలో ఉన్న నెగటివిటీ. ఒక ఫ్యామిలీగా యాస్ ఎ మదర్‌గా నేను నిన్ను యాక్సెప్ట్ చేశాను. నీకు నువ్వు యాక్సెప్ట్ చేసుకున్నావు. మనకిద్దరం సంతోషంగా ఉన్నాం. దారిన పోయే ఆ నెగటివిటీ అంతా మన నెత్తినేసుకోవడం ఎందుకు అని ఒక ప్రశ్నేశారు. నేను తనకొకటే చెప్పాను. ఏదైతే వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేశారో, ఒక గే మగవాడు ఇలా ఉంటాడా? ఈ అభిప్రాయంతో ఉంటాడా? ఈ గుణాలతో ఉంటాడా? ఈ రూపురేఖలతో ఉంటాడా? అనేది ఒక ఆశ్చర్యం అనేది ఒక సమాజం వ్యక్తపరిచినప్పుడు, వాళ్ళు మొదటిసారిగా చూస్తున్నప్పుడు, వాళ్ళలో కలిగే రకరకాల భావాలన్నిటిని కూడా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్ అంటాం కదా మనం. అదంతా కూడా వాళ్ళ కామెంట్స్ రూపంలో ఆ ఎక్స్‌ప్రెషన్ అంతా వాళ్ళు అక్కడే చేశారు.
ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
కానీ అది అనుకూలంగా చేయాలి అని నేను అనుకోను. ఎందుకనంటే స్వలింగ సంపర్కులు ఇప్పుడే కాదు. ఎన్నో దశాబ్దాలు, శతాబ్దాల కింద నుంచి మన భారతీయ సమాజం చరిత్రలోనే కామసూత్ర దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి చరిత్ర. ఖజురహో గుళ్ళ మీద ఉన్నటువంటి స్వలింగ సంపర్కులకు సంబంధించినటువంటి విగ్రహాలు అవే చరిత్రకి ఆధారం. ఆ రోజు చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. ఈ రోజు కూడా చాలా మందికి కూడా బహుశా తెలియకపోయి ఉండొచ్చు. కానీ మీరన్నట్టుగా ఒక గేగా యాక్సెప్ట్ చేసుకొని ఆ ధైర్యం ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే సమాజంలో ఏవైతే ఒక భావజాలం ఉంటుంది. మనం ఒక పితృస్వామ్య వ్యవస్థ నుంచి మనం వచ్చాం.
హ్మ్.
పురుషాధిక్య సమాజంలో మనం బ్రతుకుతున్నాం.
హ్మ్.
ఒక కుటుంబంలో ఒక మగపిల్లవాడు పుట్టాడు అంటే వాడు పెరిగి పెద్దయ్యి ఖచ్చితంగా బాగా చదువుకొని ఒక ఇంటికి అల్లుడుగా అయ్యి ఆ తర్వాత ఒక ఎవరినైనా పిల్లల్ని వారసత్వంగా కనించేసేసి ఒక కొడుకుగా తన బాధ్యతలన్నీ నెరవేర్తించుకోవాలనేది చాలా వరకు సమాజంలో ఉండేటువంటి బాధ్యత.
హ్మ్. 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 హ్మ్.
ఇది మనకుండే. కానీ ఆ కొడుకు ఒక అమ్మాయిని ఇష్టపడట్లేదు, ఇంటికి కోడల్ని తీసుకురావాలనుకోవడం లేదు, ఒక పురుషుడిగా ఉండి ఇంకొక పురుషుని ఇష్టపడుతున్నాడు అనేటప్పుడు ఖచ్చితంగా అక్కడ తల్లిదండ్రులలో ఎక్కడ లేనటువంటి ఒక కోపం, ఒక వ్యతిరేకత, ఒక భయం, ఒక అసహనం, ఒక అసహ్యం, ఇవన్నీ ఎదురవుతాయి.
<clears throat> హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎదురైనప్పుడు ఎలాంటి పరిస్థితులు అనేది ఆ సమాజంలో తల్లిదండ్రుల మధ్య, సమాజం మధ్య ఆ మగవాడు ఎదుర్కొంటాడు అనేది ఒక పెద్ద సవాలు.
హ్మ్.
అయితే గతంలో ఎప్పుడైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మన ఈ హోమోసెక్షువాలిటీని డీక్రిమినలైజ్ చేయాలన్నటువంటి పిటిషన్ నడుస్తున్నప్పుడు మనకు యాక్చువల్గా యూకే నుంచి బ్రిటిష్ ప్రభుత్వం ద్వారా మనకు వచ్చినటువంటి ఒక చట్టం 377 అనేది.
హ్మ్. హ్మ్.
అది స్వలింగ సంపర్కులు ఎవరైనా ఇద్దరు ఆడవాళ్ళు కానీ ఇద్దరు మగవాళ్ళు కానీ శారీరకంగా లైంగికంగా గనక కలిసి ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళని 7 సంవత్సరాల పాటు కఠిన కారాగార జైలు శిక్ష విధించే చట్టం.
హ్మ్. హ్మ్.
సో 2018 ముందు వరకు కూడా ధైర్యంగా నేను గేని, నేను స్వలింగ సంపర్కుడిని అని ఎవ్వరు కూడా చెప్పుకునే ప్రయత్నం చేయరు.
చెప్పుకోలేము. ఆ! అంటే ఇది భయం.
ఎందుకంటే ఇద్దరు ఆ చట్టం ఉంది కాబట్టి ఒక భయం, ఒక క్రిమినల్గా పరిగణించింది కాబట్టి భయం.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే 2018 సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో, చారిత్రాత్మక తీర్పు, అంటే స్వలింగ సంపర్కులైన వ్యక్తులు వాళ్ళందరూ కూడా మనలాంటి సాధారణమైన మనుషులే, వాళ్ళ యొక్క లైంగికతను బట్టి మనం వాళ్ళందరినీ క్రిమినల్స్గా చూడాల్సిన అవసరం లేదనేది ఆ చట్టాన్ని ఎత్తేస్తూ ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది.
హ్మ్. అవును.
సో అక్కడ నుంచి మళ్ళీ 2025 వరకు, 2018 నుంచి 2025 వరకు ఈ 5-6 సంవత్సరాలు ఏంటంటే సమాజం ఎలా రెస్పాండ్ అవుతుంది, ఒకవేళ చెప్తే నన్ను కొట్టిద్దా, చంపేసిద్దా, లేకపోతే నా మీద ఏమైనా అసహించుకుంటుందా ఏంటనేది ఇవన్నీ బేరీజు వేసుకొని కొంత ధైర్యం తెచ్చుకున్న తర్వాతనే నేను gay అనేది చెప్పాల్సిన అవసరం వచ్చింది.
18 నుండి 25 వరకు. అవును. హ్మ్. హ్మ్. అసహించుకుంటారా? హ్మ్. హ్మ్.
ఎందుకనంటే సైలెంట్గా ఎంతమంది స్వలింగ సంపర్కుల మహిళలైనా పురుషులైనా వాళ్ళందరూ కూడా ఈ పెళ్లి చేసుకోవాలి అన్న ఒక సందర్భంలో చాలా అతలాకుతలం అయిపోయి వాళ్ళందరూ కుటుంబాల దగ్గర విడిపోయి, లేదా బలవంతంగా పెళ్లిళ్ళు చేసుకొని మళ్ళీ అక్కడ కోర్టుల చుట్టూ తిరిగి విడాకుల కోసం ఇదంతా రకరకాలుగా చిందరబందర జీవితాలు అనిపిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అదేంటి, దేని వలన అంటే సమాజానికి gay అంటే ఎవరు, లెస్బియన్ అంటే ఎవరు, transgender అంటే ఎవరు, బైసెక్షువల్ అంటే ఎవరు అన్నది ఒక వ్యత్యాసం తెలియకపోవడం.
హ్మ్. తెలీదు.
అందుకొరకు మాత్రమే నేను అంటే ఎవరు అనేది సమాజానికి తెలియదు కాబట్టి నా పరిచయంతోటే, నా ముఖ పరిచయంతోటే నేను అది అందరికీ ఒక అవగాహన తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతో ఆ ధైర్యాన్ని నేను తెచ్చుకున్నాను. సో మా అమ్మ అనుకునేటట్టుగా ఆ నెగటివిటీ అంతా కూడా నేను భరించడానికి సిద్ధమై సమాజంలో నా మొహం చూయిస్తూ, నా మాటలు వాళ్ళకి వినిపిస్తూ, ఆ నెగటివిటీ అంతా తీసుకొని వాళ్ళ పట్ల కొంత మార్పునైతే నేను తీసుకొచ్చే విధంగా మొదలుపెట్టిన ప్రయత్నం.
రైట్. అండ్ గేకి ట్రాన్స్జెండర్కి ఏంటి డిఫరెంట్ అంటే కొంతమందికి తెలియని వాళ్ళ కోసం అది ఏంటి ఆ డిఫరెంట్ ఏంటి?
సో చాలా మంది గే అంటే అనుకునేది ఏంటంటే చాలా అమ్మాయిగా, ఆడతనంతో, చాలా ఫెమినైన్గా, అదేమంటారు చాలా ఏమంటారు అంటే చాలా సెక్షువలైజ్డ్గా ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటారు, చాలా వయ్యారంగా వంపు సొంపులుగా ఉంటారు, ఒక మగవాడు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తే ఎలా ఉంటారు అనేది కామన్గా అందరికీ ఉండేటువంటి ఒక అభిప్రాయం. కానీ గే అంటే ఎవరు అని అంటే ఒక పురుషుడు ఇంకొక పురుషుణ్ణి మానసికంగా, శారీరకంగా, లైంగిక పరంగా ఇష్టపడేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తితోటే అన్ని రకాలైనటువంటి అట్రాక్షన్స్ కలిగి ఉన్నటువంటి వ్యక్తి. కానీ సమాజంకి ఏంటనంటే గే అని అనగానే మనం సినిమా ప్రభావం వల్ల కానీ మిగతా వాటి ప్రభావం వల్ల కానీ అక్కడ కొంత నెగటివిటీ అనేది అయితే ఉంది. అయితే ఈ ట్రాన్స్జెండర్కి గేకి ఒక డిఫరెన్స్ ఏంటంటే గే అనేది వెస్ట్రన్కి సంబంధించినటువంటి ఒక ఆంగ్ల పదం. తెలుగులో మనం స్వలింగ సంపర్కుడు లేదా స్వలింగ సంపర్క పురుషుడు, దాన్ని ఇంగ్లీష్లో గే అని అంటారు. ఈ స్వలింగ సంపర్క పురుషుడు ఎవరైతే ఉంటారో తను పురుషుడే, పుట్టినప్పుడు అబ్బాయిగానే పుడతారు, పెరిగి పెద్దయ్యాక కూడా అబ్బాయిగానే ఉండాలనుకుంటాడు, ప్యాంటు షర్టే వేసుకోవాలనుకుంటాడు, మీసం గడ్డాలే పెంచుకోవాలనుకుంటాడు, ఎక్కడ కూడా చీర కట్టుకోవాలనుకోడు, ఎక్కడ కూడా ఆడతనంతో ఉండాలని అనుకోడు, ఆడ ప్రవర్తన కూడా కలిగి ఉండాలని కూడా అనుకోడు. కానీ ఆడ ప్రవర్తన కలిగి ఉండడం అది ప్రతి ఒక్క పురుషుల్లో ఎంతో కొంత ఆ ఫెమినిటీ అనేది ఉంటుంది, అది అందంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే చాలా ఎక్కువగా ఉంటుందో అక్కడ కొంత మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విషయాలు కూడా మీకు చెప్తాను. సో ఎప్పుడైతే gay
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.